హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. క్రిందటి ఎపిసోడ్లో మీకు మా టెర్రస్ గార్డెన్లో పెంచుతున్న కాయగూర మొక్కలు, ఆకుకూర మొక్కలు, తీగజాతి మొక్కలు ఇలా ఇవన్నీ చూపించానండి. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఉన్న పూల మొక్కలు, పళ్ళ మొక్కలు చూద్దాం. మేము విద్యుత్ కాలనీ అని రాజమండ్రిలో ఉంటామండి. మా గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి ఇలా టెర్రస్ గార్డెన్ పెంచడం, అలాగే చిన్న చిన్న వీడియోస్ ఎర్ర గార్డెన్స్ అనే ఛానల్ ద్వారా నేను సొంతంగా షార్ట్స్ రూపంలో కూడా రిలీజ్ చేస్తూ ఉంటానండి. మరి గార్డెన్లో ఫ్లవర్ మొక్క, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు సెపరేట్ సెపరేట్గా కాకుండా రెండు మిక్స్ చేస్తూ చూపిస్తేస్తానండి మీకు. పసుపు రంగు గుత్తి పూల మొక్క అండి ఇది. ఎప్పుడు చక్క పూలు పూస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి కింద కిచెన్ గార్డెన్తో పాటు టెర్రస్ గార్డెన్లో కూడా మెయింటైన్ చేస్తున్నాం. ఎందుకంటే పాలినేషన్కి ఇన్సెక్ట్స్కి ఎల్లో కలర్ ఎక్కువ అట్రాక్ట్ చేస్తుందండి. అందుకని చెప్పేసి ఈ గుత్తి పూల మొక్క. అలాగే ఇక్కడ లాంగ్ మల్బరీ అండి, ఇది కూడా ఉంది. ఇది ఒక వెరైటీ మల్బరీలో, ఇది ఒక వెరైటీ అండి. షార్ట్ వెరైటీ ఉంది, అది ఫ్రూట్స్ తోటి ఉంది. ఇవి ఇంకా బ్లూమింగ్ స్టార్ట్ అయ్యిందండి ఇప్పుడే. టెర్రస్ గార్డెన్ అంటేనే మనకి బంతిపూలు మొక్కలు కంపల్సరీ పెట్టుకోవాలి కదండి. గార్డెన్లో ఏదైనా సరే మన బంతిపూలు అనేది కంపల్సరీ, అంటే నెమటోడ్స్ ప్రాబ్లమ్కి ఏంటి, ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేయడానికి ఏంటి, పాలినేషన్ పర్పస్ కానీ మనకి చక్కగా బంతిపూల మొక్కలు బాగా ఉపయోగిస్తాయి కదండి. అందుకని బంతిపూలు, కనకాంబరాలు కూడానండి. అలాగే పిటూనియా, ఈ పిటూనియా చాలా ఈజీగా పోస్తుందండి మాకు. ఎవరికైనా సరే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. త్రీ కలర్స్ ఉన్నాయండి ఇక్కడ, వైట్, బ్లూ, పింక్. తులసి మొక్కలు కూడానండి. ఈ తులసి మొక్కలు ఉండడం వల్ల మనకి చీడపీడలు తక్కువగా ఉంటాయండి, గాలిని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. అలాగే పెప్పర్మెంట్ ప్లాంట్ అండి, అదొక స్పెషల్ ప్లాంట్, అది కూడా చూపిస్తాను మీకు. పెప్పర్మెంట్ ప్లాంట్ అండి, ఇగో చూడండి, చిట్టి చిట్టి పూలు. మనం ఏదో పెప్పర్మెంట్ తింటున్నట్టే ఉంటుందండి. ఒక ఆకు నోట్లో వేసుకుంటే చాలు. ఇది వేడి నీళ్ళల్లో వేసుకుని కొద్దిగా తేనె కలుపుకుని తాగామనుకోండి, పెప్పర్మెంట్ టీ చాలా బ్రహ్మాండమైన టేస్ట్ తోటి మనకి హెల్త్ పర్పస్కి, గొంతు నొప్పులకి అన్నిటికీ కూడా నివారిస్తుందండి. మనకి ఆరోగ్యానికి, డైజెషన్కి అన్నిటికీ మంచిదండి ఈ పెప్పర్మెంట్ మొక్క.
ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో ఎక్కువ ఎండకి తట్టుకునే నిమ్మజాతి మొక్కలే ఉంచామండి. చూసారు కదా, సీడ్లెస్ నిమ్మండి ఇది. అలాగే స్వీట్ నారింజ, వాక్కాయ చెట్టు, ఇవన్నీ ముళ్ళు ఎక్కువ ఉంటాయండి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అందుకని కొంచెం చివరికి పెట్టేసాం అనమాట, గోడ చివరికి. ఈ మొక్కలన్నీ ముళ్ళ మొక్కలు కాబట్టి గోడ చివరికి పెట్టేసామండి. ఇది చైనా నిమ్మ, ఈ సీడ్ ఇది సీడ్లెస్ నిమ్మ అండి, స్వీట్ నిమ్మ.
స్వీట్ స్వీట్ని
ఇలా అంటే ఉంటాయండి కాయలు, గుత్తులు గుత్తుల కింద కాస్తాయి. చూసారా, చిన్ని చిన్ని కాయలు.
ఇది తోలుతో సహా తినేయచ్చు.
తోలుతో సహా తినేయచ్చండి ఇవి, ఈ తొక్కతో సహా తినేయచ్చు. మేము గార్డెనింగ్ చేయడానికి వచ్చినప్పుడు అండి రోజు ఒక్కొక్క కాయ తింటూ పని చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇవి చూడండి పూత కాయ. ఇది టేబుల్ నిమ్మండి, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. ఇది మామూలు నిమ్మండి. ఇది బార్బుడాస్ చెర్రీ అని, అంటే ఫ్రూట్స్ అయిపోయినాయి, మళ్ళీ పూత స్టార్ట్ అవ్వాలండి. ఈ బొగడబంతి అండి చక్కగా మనకి కలర్ఫుల్గా ఉంటూ ఈజీగా పెరుగుతూ అసలు ఏమాత్రం శ్రమ లేకుండా అందంగా పెంచుకోగలిగే పూల మొక్క అండి. ఇది ఒక్క కంటికి అట్రాక్షనే కాదు, నెమటోడ్స్ ఇబ్బందిని కూడా తగ్గిస్తుందట. కాబట్టి ప్రతి గార్డెన్లోనూ ఒక్కసారి నాటుకుంటే చాలండి, అవే పడి లేచిపోతూ మొలు మొలుస్తూ ఉంటాయి. అలాగే శంఖం తీగ కూడానండి, ఇది ఈజీగా చక్కగా పోస్తుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మా ఫ్రెండ్స్ అందరికీ పండగే, అందరికీ విత్తనాలు ఇవ్వచ్చు నేను. లైట్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. థైలాండ్ జామ్ అండి, చక్కగా పాట్లో కూడా మనకి ట్వంటీ లీటర్స్ బకెట్లో వేశాను. చక్కగా మనకి మంచి దిగుబడిని ఇస్తుందండి, ఈజీగా పెంచుకోవచ్చు టెర్రస్ గార్డెన్లోను. అలాగే ఇక్కడ మీకు టూ వెరైటీస్ డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇదేమో రెడ్, ఇదేమో వైట్. వైట్ ఏమో విత్తనంతో పడి లేచిన మొక్క వేశానండి, కొంచెం క్రాప్ లేట్ అవుతుంది. ఇదేమో స్టెమ్ కటింగ్ నర్సరీ నుంచి తీసుకొచ్చి వేశాను. చాలా మంచి ఫ్రూట్స్ అవి చాలా వచ్చినాయండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. బాగా కాసిందండి రెడ్, చాలా టేస్ట్గా ఉంది ఈ వెరైటీ. గుంపులో గోవింద అంటే చూసారండి, అంటే అన్నిటిలో కలిసిపోయి స్పెసిఫిక్గా కనపడకుండా ఉండేవాళ్ళని. అలా పాపం ఈ గోంగూర మొక్కలండి అసలు మొక్కని డామినేట్ చేసేసినాయండి. అంజీరా, అంజీరా మొక్క అండి, అంటే పెద్ద మొక్క ఉండేది, అది పోయింది, అందుకని మళ్ళీ కొత్తగా తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇది చాలా కొత్త వెరైటీ అండి, దీన్ని బ్లాక్ బెర్రీ అంటారు. నేను గూగుల్లో అవి చూసి మా నర్సరీలో తీసుకున్నాను అనమాట. ఎలా కాస్తాయో చూడాలి, గుత్తులు గుత్తుల కింద కాస్తాయటండి బ్లాక్ బెర్రీ. ఇంతవరకు చీడాపీడ ఏమీ లేదు, బాగానే పెరుగుతుంది.
ఇది పాటు వెరైటీ రాధా మనోహరం అండి. ఇదైతే చాలా పూలన్నీ పూసినాయి అంటే చాలా అందంగా ఉంటుంది. ప్రస్తుతం ఇంకా పువ్వులు స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ చూడండి నల్లేరు ఎంత హెల్దీగా పెరిగిందో, అసలు ఏమాత్రం నీళ్లు ఏమి వేయడం కూడా ఉండదండి. అలాగే ఈ నల్లేరులోనే ఇంకొక వెరైటీ అండి, మేము కడప టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ కలెక్ట్ చేశాను అనమాట. ఈ దీనికంటే కూడా ఇది ఇంకా బాగా పనిచేస్తుందట. బోన్ షేప్లో ఉంటాయండి ఇవి, గమనిస్తే మన ఎముకల పుష్టికి చాలా బలంగా పనిచేస్తుందటండి. ఇది పచ్చడి రూపంలో తీసుకునైనా తినొచ్చట మనం. అలాగే ఇక్కడ చూసారా మనకి చక్కగా సౌందర్య పోషకానికి ఉపయోగించుకోవచ్చు, లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద కూడా ఉపయోగించుకోవచ్చండి. అలోవెరా మనం ఏమాత్రం శ్రమ శ్రమ పడకుండా మన టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకోగలిగే మొక్క అండి అలోవెరా. ఇటువంటి మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్కలు కూడా మన గార్డెన్లో ఉండాలండి. ఇక్కడ చూడండి రాధా మనోహరం ఒకటే గుత్తిలో రంగురంగులండి. చూసారా, వైట్, పింక్, రెడ్. అంటే ఫస్ట్ పూసిన పూలు ఇలా మెల్లిగా ముందుగా వైట్గా పూసి పింక్ కింద మారుతూ అలా డార్క్ కలర్కి వెళ్ళిపోతాయండి. మనకి ఒకటే బంచ్లో రకరకాల రంగులతో, అంటే పింక్ షేడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తో చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా ఈ షెడ్ మీద ఇదంతా విరబూసేస్తుందండి. ఈ రాధా మనోహరం ముద్ద వెరైటీ ఉంది, రేఖ వెరైటీ ఉంది. ఇందాక ఆల్రెడీ మీకు పాటు వెరైటీ చూపించాను. అంటే ఇప్పుడు పూలు స్టార్ట్ అవ్వాలండి. ఇది గ్రౌండ్లో వేసండి, నేల మీద ఈ సెకండ్ ఫ్లోర్కి తీసుకొచ్చాము. అలాగే అటు పక్కంతా మధుమాలతి అండి. చూసారా పచ్చగా ఆకులు. ఇక మీకు మే సీజన్ నుంచి పూలు స్టార్ట్ అవుతాయండి. తెల్లగా విరబూసేస్తుంది మొత్తం, అసలు మీకు ఇంకా ఆకులు తక్కువ పూలు ఎక్కువ. ఇది నక్షత్రాలు నేల మీద రాలినట్టుగా అంతలా వెదజల్లినట్టుగా మంచి సువాసన అండి. ఈ రాధా మనోహరం కూడా చక్కటి సువాసనతో ఉంటుంది. మధుమాలతి అయితే ఎక్సలెంట్ అండి. ఆ వాస సువాసన చాలా బాగుంటుంది. మంచి మంచి సువాసన భరితమైన మొక్కలు కూడా ఉండాలండి మన గార్డెన్లో. ఎందుకంటే రాత్రిపూట వచ్చే ఇన్సెక్ట్స్ని అవి అట్రాక్ట్ చేసి మన గార్డెన్లో ఈ కాయగూర మొక్కలకి పాలినేషన్ బాగా అయ్యేలాగా చేస్తాయండి. అందుకని సువాసన భరితంగా ఉండే మొక్కలు, అలాగే ఎల్లో కలర్ ఉండే మొక్కలు, డిఫరెంట్ షేడ్స్ తోటి మనకి ఇన్సెక్ట్స్ని అట్రాక్ట్ చేసేలాగా అన్ని రకాల అన్ని రంగుల మొక్కలు మనం పెంచుకోవాలండి. మెట్ల ఏరియాని కూడానండి మనం వదలక్కర్లేదండి. చూడండి రకరకాల పూల మొక్కలు, అలాగే మెడిసినల్ ప్లాంట్స్, నెక్స్ట్ మనకు ఆక్సిజన్ ఇచ్చే ఇండోర్ ప్లాంట్స్ లాంటివి, అంటే కొద్దిగా నీడొచ్చే ప్లేస్లో అటువంటివి ఇలా సెట్ చేసుకున్నామండి. చూసారు కదా రకరకాల చామంతులు, కళోంచి, చుక్కమల్లి ఇవన్నీ కూడా పెట్టామండి. ఈ కార్నర్ ఏరియా ఉంది కదండి, కింద అయితే రెండో మూడో కుండీలు పడతాయండి. అలా కాకుండా చెక్కలు, ఇంట్లో ఉన్న పాత చెక్కలు అవి సెట్ చేసేసండి. దీని మీద క్యాక్టస్ ప్లాంట్స్, అలాగే ఏడీనియమ్స్, నెక్స్ట్ ఇది బ్రహ్మకమలం అండి, గుత్తి పూల మొక్క, ఇలా బోగన్విలియా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని రకాలుగా ఉండేలాగా ఎండ ఎక్కువ అవసరమయ్యే మొక్కలన్నీ పెట్టామండి.
పెన్సిల్ క్యాక్టస్ అండి. ఈ మధ్య మేము చిత్తూరు అటువైపు వెళ్ళినప్పుడు అక్కడ కలెక్ట్ చేశాను అనమాట. నిమ్మగడ్డ అండి, మనం ఎలా అంటే చాలు చక్కటి సువాసన వస్తుందండి. అలాగే పొడపత్రి, ఈ ఆకు కనుక నోట్లో వేసుకున్న తర్వాత మీరు ఎటువంటి స్వీట్ తిన్నా కానీ ఇసుక తిన్నట్టే ఉంటుందండి. ఒక్క ఆకు వేసుకుంటే చాలు మనకి ఒక పూట అంతా పనిష్మెంటే, ఎటువంటి స్వీట్ టేస్ట్ తెలియదండి. పొడపత్రి చాలా ఈజీగా పెరుగుతుందండి. ఒక ఫ్రెండ్ ఇచ్చారు నాకు గిఫ్ట్ కింద. ఇది ఎండ ఉండాలండి, ఎండకు మారుస్తాను. ఈ కాణేపాకని ఈ రకరకాల నొప్పులు ఉంటాయి కదండి, ఏదైనా దెబ్బలు, కౌకు దెబ్బల నొప్పులు ఉంటాయి చూసారా, దానికి ఈ ఆకును వేడి చేసి వేస్తే అండి, మన ఆముదం ఉంటుంది కదండి, ఆముదంలో వేడి చేసి కడితే ఎటువంటి ఇబ్బంది అయినా సరే మనకు ఆ నొప్పులు తగ్గిపోతాయి. మహాబల, మహాబల కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అండి. అలాగే కుప్పింటాకు, ఈ కుప్పింటాకు కూడా మనకి మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నది. ఇక్కడ మాచుపత్రి అండి, మాచుపత్రి చక్కగా మన పూలల్లోనూ దండల్లోనూ వాడుకోవచ్చు. అలాగే మనం కషాయాల కింద మన మొక్కలకి అవి ఇచ్చుకుంటే ఇది క్రిమి సంహారిణి కింద కూడా పనిచేస్తుందండి. మాచుపత్రి చాలా ఈజీగా పెరుగుతుంది. ఇటు పక్కంతా నీడండి, ఏ మొక్క పెట్టినా రాదు, పూల మొక్క కానీ ఏదైనాను. అందుకని ఈజీగా పెరిగే ఇండోర్ ప్లాంట్స్ అండి. మీరు ఇక్కడ గమనిస్తే పాట్స్ ఏవి కూడా నేను రూపాయి ఖర్చు పెట్టినవి కాదు, ఇవన్నీ కూడా జస్ట్ పెయింట్ డబ్బాలండి. వాటికి పెయింట్ వేసి పెట్టాను అనమాట, కొంచెం డెకరేట్ చేసి. అలాగే ఇది రేక్ అండి, షెడ్ కట్ చేసి తయారు చేసినప్పుడు మిగిలిన రేకు స్టాండ్ కింద ఉపయోగించాను. అలాగే ఇది గొట్టం అండి, మిగిలిపోయిన గొట్టం. ఈ ప్లంబర్ పనులప్పుడు అది పాత గొట్టాలు తీసేస్తారు కదా, ఆ గొట్టం కట్ చేసి దాంట్లో ఇలాగ ఇవన్నీ కూడా ప్లాంట్స్ అవి ఇండోర్ ప్లాంట్స్ కింద పెట్టండి. సెమీ షేడ్ అండి, ఇక్కడ ఎండ రాదు, అందుకని నీడను పెరిగే మొక్కలన్నీ పెట్టాను అనమాట. ఇటుపక్క కూడా ఇండోర్ ప్లాంట్సేనండి. ఇవి కూడా మీరు గమనిస్తే పదిహేను రూపాయలు ఉంటాయండి బుట్టలు. పళ్ళ షాపుల్లో వాళ్ళు పక్కన పాడేస్తూ ఉంటారు, ఐదు రూపాయలు పది రూపాయలకి ఇచ్చేస్తారు మనకి. వాటిల్లో మనం ఇటువంటి మొక్కలు వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రీపాట్ చేసే అవసరం ఉండదు, అందుకని పాటు కూడా పాడవుతుందని ఇబ్బంది ఉంటుందండి. అన్ని రకాల మొక్కలు ఉండాలండి. ఇదిగో చూసారండి మెట్ట తామర. ఇది వరకు పల్లెటూళ్ళల్లో కాలువగట్లలో ఉండేవి, ఇప్పుడు ఇవి కూడా మనకి టెర్రస్ గార్డెన్లో మంచి అందాన్ని ఇస్తాయండి. త్రీ కలర్స్ ఉన్నాయి, ప్రస్తుతం ఒక్క కలరే పూసింది. నీలి గోరింటండి. మెట్ట తామర ఇదివరకు మనకి పల్లెటూళ్ళల్లో కాలువగట్లను కనిపించేది కదండి. ఆ మెట్ట తామర కూడా చక్కగా ఇప్పుడు టెర్రస్లో చిన్న చిన్న సైజులో పెరిగే మొక్కలు వచ్చినాయండి. అలాగే నేను త్రీ వెరైటీస్ తెచ్చాను, రెడ్, ఎల్లో, ఆరెంజ్. ఇది ప్రస్తుతం ఎల్లో బ్లూమింగ్లో ఉంది. నెక్స్ట్ ఇది నీలి గోరింటండి. దీన్నే చిలకముక్క పూలు అంటారు. చక్కగా మనకి విరబోస్తూ ఉంటాయండి. వీటితో పాటు మరువం, ఈ మరువం ఇక్కడ చూసారా కనకాంబరానికి మంచి కాంబినేషను. కనకాంబరం మరువం వేసి దండ కట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది కదా. అలాగే ఈ పసుపు పూలు దేవుడికి బంగారు పూలతో సమానం అటండి. ఇది కూడా చక్కగా పడిలేస్తూ మనకి ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటాయండి.
విష్ణుకాంత్ అండి, మెడిసినల్ వాల్యూస్ చాలా మంచి, నరాల బలహీనతకి అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందటండి విష్ణుకాంత. దీంట్లో తెల్ల వెరైటీ తెచ్చానండి ఈ మధ్య, నేను ఫస్ట్ టైం చూడటం అనమాట. చిన్న కొమ్మ తుంచితే చాలండి వచ్చేస్తుంది, అందుకని కొద్దిగా కొమ్మలు కట్ చేసి తీసుకొచ్చాను విష్ణుకాంత. ఇది మనం ఏమీ శ్రమ పడకుండా ఈజీగా పెంచుకోగలిగే మొక్క అండి. వినాయక చవితి పూజలో ఖచ్చితంగా మనకి వస్తుంది విష్ణుకాంత పుష్పం గురించి, పత్రి గురించి. చూడండి, ఇది సిలోన్ బచ్చలి ఎంత చక్కగా పూసిందో పూల మొక్కలతో పోటీ పడుతూ. అలాగే దీని పక్కనే చక్కగా కాంబినేషన్ కింద ఎంత బాగున్నాయో చూడండి, మినీ మార్నింగ్ గ్లోరీ అండి. ఒక ఫ్రెండ్ వైజాగ్ నుంచి పంపించారనమాట నాకు ఇది. ఏ పగడాల పువ్వుల్లాగా చాలా అందంగా ఉన్నాయి కదండి. మల్లెపూలు చూడండి చక్కగా వాడి కింద పడిపోయినాయి ఏరానమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వేసిందండి. ఇలాగ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ మీదకి తీసుకొచ్చాము, అలాగే సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీదకి కూడా పంపిస్తున్నాం మెల్లిగా. ఇంకా షెడ్ మీద పోస్తుంది ఇప్పుడు. మూడు వందల అరవై ఐదు రోజులు పోస్తుందండి, సీజన్తో నిమిత్తం లేదు ఈ మల్లె మొక్క. చాలామందికి ఇచ్చాము. వాము మొక్క నేలలోనే కాదండి, ఈ చిన్ని పాట్లో కూడా ఎంత హెల్దీగా పెరిగిందో చూడండి. చక్కగా హ్యాంగింగ్ ప్లాంట్ లాగా కిందకు కూడా వచ్చేస్తుంది. చూసారా ఎలాగ కట్ అయిపోయిందో. ఈ కొమ్మ నాటితే చాలండి చక్కగా వచ్చేస్తుంది. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అండి ఇది. అలాగే ఈ పొడవు పొడవు కూడా హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టేసామండి. ఎడీనియం ప్లాంట్ స్ట్రైట్గానే కాదండి, చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ఉండేలాగా కూడా పెంచుకోవచ్చండి. చూసారా ఇలాగ ఏదో మనం రబ్బర్ బ్యాండ్లు అవి ముడేస్తూ ఉంటాం చూసారా, ఏదో తాడు తిప్పినట్టుగా తిప్పి ఇలా కట్టేసాను అనమాట. ఒక సిక్స్ మంత్స్ అలా ఉంచేసాం అనుకోండి, ఈ మొక్క ఇదే షేప్లో పెరుగుతుంది. నేను టెర్రస్ గార్డెన్ కోర్సు నేర్చుకున్నప్పుడు అక్కడ ఒక ఎక్స్పర్ట్ వచ్చి చూపించారండి మాకు ఎలా చేయాలి ఏంటన్నది. అలా చేశాను అనమాట ఈ ఎడీనియం ప్లాంట్కి. మన గార్డెన్లో కొన్ని సరదా మొక్కలు కూడా ఉండాలండి. మొక్కలతో సరదా ఏంటంటారా, చూసారండి ఈ పూలు, దీన్ని బారోమీటర్ ప్లాంట్ అంటారండి. అలాగే టెక్సాస్ సేజ్ అని కూడా అంటారు. ఇది మామూలుగా ఒక్కొక్కసారి విరబూసేస్తుందండి చెట్టు అంతా. ఈ మొక్క చెట్టు అంతా విరబూసింది అంటే డెఫినెట్గా వర్షం వస్తుంది అని అర్థం అట. అందుకనే దీన్ని బారోమీటర్ ప్లాంట్ అని కూడా అంటారండి. మరి తమాషా అనిపిస్తుంది మాకు, ఏంటి ఎండలు పేలిపోతున్నాయి మొక్క అంతా పూసింది ఏంటి అనుకుంటాం, నిజంగానే కనీసం రెండు చినుకులన్నా వస్తాయండి. అలాగే ఇంకొక మొక్క అండి, ఇది మామూలుగా మనకి ఎర్రమల్లి అంటారు, చమేలి అంటారు. ఇది మద్రాసులో వాళ్ళు చాలా ఇష్టంగా పెట్టుకుంటారండి తలలోను. మామూలు మల్లి రేటుకి డబల్ రేటుతో అమ్ముతారండి. ఇది సువాసన చాలా బాగుంటుంది. చమేలి ఇది కూడా ఎప్పుడు పోస్తుందండి. నేను కోయంబత్తూరు నుంచి తెప్పించాను ఈ మొక్క. ఇప్పుడు మనకి ఈజీగా రాజమండ్రిలో కూడా దొరికేస్తుంది. ఇది లిల్లీ అండి. ఇది సింగిల్ పెటలు, మామూలుగా మనకి మార్కెట్లో అమ్మేదే. అంటే ఈ మధ్య రీపాట్ చేశాను. పైన నేను మీకు మేడమే చూపించడం మర్చిపోయాను. డబల్ పెటల్ లిల్లీ ఉందండి పైన, అది కూడా ఇంకా బ్లూమింగ్ మొగ్గలు వచ్చినాయి. ఇది ఆల్మండా అండి. ఇంక ఇవి ఇంకా ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ క్యారెట్ చూపిస్తానండి, ఎందుకంటే నాకు చాలా సర్ప్రైజ్ అయ్యింది. ఆ క్యారెట్ అనుకోలేదు నేను. క్యారెట్ అండి ఫస్ట్ టైం అనమాట. నేను విత్తనాలు వేశాను, అది మొలవలేదంటే మొ ఊరుకుని నేను చుక్క కూర కూడా వేసేసానండి. చుక్క కూర వచ్చాక అప్పుడు అది కూడా మొలిచింది. చూడండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా చుక్క కూరతో పాటు క్యారెట్ కూడా వచ్చిందండి. డిసెంబరాలు త్రీ కలర్స్ ఉన్నాయండి మా గార్డెన్లో. ఇంకా కొన్ని ఉండేవి, అవి కొంచెం మిస్ అయిపోయినాయండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ట్రై చేయాలి. రెడ్ ఇది ఎప్పుడు పోస్తుంది, మూడు వందల అరవై ఐదు రోజులు పోస్తుంది. ఇవి రెండు మాత్రం మనకి సీజనల్గానే పోస్తాయి. మల్బరీ చూడండి చక్కగా ఎలా కాసిందో కాయలు. ద్రాక్ష కూడానండి. ఇది మేము కింద గ్రౌండ్లో వేసాము, అలా పైకి ఇటు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకొచ్చామండి. సెకండ్ ఫ్లోర్ కూడా పాకిస్తున్నాం. గుత్తులు చూసారా, ఇక్కడ ఒకటి అక్కడ కూడా ఉందండి, ఆకుల మధ్యలో ఉంది. రంగురంగుల వెరైటీల్లోనండి బోగన వెళ్ళాలండి. చూసారా, ఇది కనకాంబరం కలరు, పింక్లోనే డిఫరెంట్ షేడ్స్ అండి. అదొక రకం పింకు, ఇదొక రకం పింకు. అలాగే ఇక్కడ ఎల్లో షేడ్ ఎంత బాగుందో చూడండి. ఇది పూసినప్పుడు బ్రైట్గా ఉంటుందండి, ఉండే కొద్దీ డల్ అయిపోతుంది. పింక్లో మళ్ళీ ఇంకొక షేడ్ అండి. ఇది వైట్ కలర్, ఇది వైలెట్ అండి, ఇంకా పుయ్యలేదు. పూర్తిగా పోస్తే మాత్రం మంచి వైలెట్ కలర్లో చాలా బాగుంటుంది. అంటే మనకి కొంచెం ఎండలు పెరిగే కొద్దీ వైలెట్ డల్ అవుతుందండి. నెక్స్ట్ ఇది టమోటో రెడ్ అండి. ఇది పింక్లో ముద్ద, ఈ ముద్దగా బంచెస్ బంచెస్ కింద వచ్చేస్తాయండి. వీటి పక్కనే ఇలాగ చుక్కకూర, పాలకూర మనకి బాటిల్స్లోనండి ఒకటే బాటిల్ కట్ చేసి అటు ఇటు ఉండేలాగా చేసి హ్యాంగ్ చేశాను అనమాట. చూసారా ఆ బాటిల్, అటు ఒక మొక్క ఇటు ఒక మొక్క వేసాం. కళ్ళొంచి చూడండి ముద్ద వెరైటీ, చిట్టి చిట్టి మొగ్గలతోటి ఎంత బాగుందో. ఇంకా పువ్వులు పుయ్యాలండి, అంత మొగ్గ దశలోనే ఉంది. దాలియా కూడా డిఫరెంట్ షేడ్స్ తీసుకున్నాము. ఇది ఫస్ట్ ఫ్లవర్ వచ్చిందండి ఈ కలర్కి.
ఇప్పటి వరకు మా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్లో ఉన్న, సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో ఉన్న రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు చూసాం కదండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మా పెరటి తోటలో మేము పెంచుతున్న పూల మొక్కలు, పళ్ళ మొక్కలు కూడా చూద్దామండి. Thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.